అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. ఈరోజు ఏప్రిల్ ఫోర్టీన్త్ Ambedkar గారి జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన MNS సభ్యులందరికీ ఉద్యమాభివందనాలు. ఇక్కడికి ఒక వంద మంది, రెండు వందల మంది వస్తారనుకుంటే ఒక వేల మందిగా తరలి వచ్చారు. వెయ్యి మందికి పైగా ఉన్నాము. ఇది దృష్టిలో పెట్టుకొని పోలీసు వారు ఆదేశాల మేరకు ర్యాలీ చేయవద్దు, ర్యాలీకి మీకు పర్మిషన్ లేదు అని ఇక్కడ చర్చ నడిచింది. పోలీసు వారి మాటలకు ఎదురు మాట్లాడకుండా రాజ్యాంగబద్ధంగా శాంతియుతంగా ఇక్కడ Ambedkar గారి జయంతి వేడుకలు జరుపుకొని ఇక్కడ నుండి ఇక్కడే డిస్పాచ్ అవుతామని వాళ్లకు హామీ ఇవ్వగా మాకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఒక పది నిమిషాలు మా మేము కేటాయించడానికి వాళ్ళు వీలు కల్పించారు. ఇంకా ఇక్కడ బాధపడాల్సిన విషయం ఏంటంటే Ambedkar గారి జయంతి రోజు కూడా Ambedkar గారి గేట్లు ఓపెన్ చేయకపోవడం గమనార్హం. ఏదేమైనప్పటికీ Ambedkar గారి జయంతి వేడుకలు చాలా ఘనంగా జరుపుకున్నాము. ఆ వీడియో మొత్తం పూర్తిగా చూడండి.
రూపశిల్పి ఎవరు? ప్రపంచంలో అత్యధిక మేధావి ఎవరు? ఈ దేశంలో గ్రేట్ మ్యాన్ ఎవరు? మన పిల్లలకి ఏ దారిలో వెళ్ళమన్నా మన ఇంట్లో బాబాసాహెబ్ పుస్తకం ఉండాలా వద్దా? చదవాలా ఆయన పుస్తకాలు వద్దా? ఆయన ఆలోచనతో ముందుకు సాగాలా వద్దా? సో మనం అక్కడికి వెళ్ళి ఫోటో దిగి ఫోటో దిగి ఆడికి వెళ్ళిపోదాం.
ఆ చివరి మెట్టు వరకు కూర్చోండి అన్న, వెళ్ళండి స్పీడ్ గా అన్న. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అక్కడికి వెళ్ళండి ప్లీజ్.
అంబావాడేనా ఉదయించినాడులే, అవమానాలెదురైతే ఎదురించినాడులే. అంబావాడేనా ఉదయించినాడులే, అవమానాలెదురైతే ఎదిరించినాడులే. జ్ఞానం వెలిగించాలి, అజ్ఞానం తొలగించాలి, జ్ఞానం వెలిగించాలి, అజ్ఞానం తొలగించాలి అని దేశాన్నే దాటిపోయి జాతి తలరాతను మార్చే బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది.
ఓకే ఫ్రెండ్స్, గేట్ దగ్గర అందరి గేట్ దగ్గర వాటర్ ప్యాకెట్, మీకు వెజ్ బిర్యానీ ప్యాకెట్ ఇస్తారు. తీసుకొని బాబాసాహెబ్ Ambedkar దగ్గరికి ఈ వీధి కొద్ది వెళ్ళి డిస్కస్ అవ్వండి, ఓకేనా? ఇక బాధ ఏంటంటే ఇప్పుడు వచ్చే ఐదు పది మంది కోసం మనల్ని పక్క జరుపుతారు, కానీ వచ్చిన వెయ్యి మందికి విలువలేదు.
అదే అదే అంతే వాళ్ళు ఉన్నదే అందుకు.
స్టైల్ గా వచ్చేటోని కోసం మనం పక్క జరగాల.
వాళ్ళది వాళ్ళకు ఉంటదిలే బా, ప్రోటోకాల్ వాళ్ళకు ఉండకుండా ఎట్లా?
పొద్దుగాల ఆరు గంటలకు వచ్చినాం. ఇప్పుడు వచ్చిన వాళ్ళ గురించి మమ్మల్ని జరుపుతారు.
ఓకే, డిస్పర్స్ వాళ్ళకి కూడా ఇబ్బంది కదిలి కదిలించకూడదు. ఎందుకంటే Ambedkar అంటేనే మనం డిసిప్లైన్ ఉండాలి కదా. What is the educator, you maintain the discipline.
శరణ్యం. Ambedkar ఆలోచన విధానమే, Ambedkar ఆలోచన విధానమే, Ambedkar ఆలోచన విధానమే. జై భీమ్, జై భీమ్.
మిత్రులారా, వచ్చే సంవత్సరం ఇదే తేదీన ఇక్కడే మనందరం ఒక మూడు వేల మందిని సమావేశం అయిదామా? మూడు వేలు చెప్పి ఐదు వేలు కావాలి. రెండు వందలు అని చెప్పాను, వెయ్యి మంది వచ్చినామా లేదా? సో ఇప్పుడు అక్కడ ఫుడ్ ప్యాకెట్స్ డిస్ట్రిబ్యూట్ చేసుకుందాం.